శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. 7989049722కి కాల్ చేయండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో చెప్తారా?
తప్పకుండా అమ్మ. ఇక్కడ రాశిలోనే కుజుడు కేతు ఉన్నారు. సో అగ్నితత్వ లగ్నం ఇది, అగ్నితత్వ రాశి అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడైతే అగ్ని సంబంధించిన గ్రహం వచ్చినప్పుడు ముఖ్యంగా ఏదైనా మనం అగ్ని సంబంధించిన పనులు చేస్తుంటాం చూసారు, కొంతమంది వెల్డింగ్స్ చేస్తుంటారు, లేకపోతే ఇంట్లో స్త్రీలు అయితే ఏదో ఒక పొయ్యి దగ్గర వంటకం అదో ఇతను ఏదో రూపంలో వీళ్ళకి ఏమవుతుంటుందంటే ఆ కాలడాలు జరుగుతుంటాయి. ఇది మెయిన్గా చూసుకోవాలి. లేదు సింహలగ్నం వారు ఆల్రెడీ గతంలో ఏదైనా స్టంట్ వేసుకున్నారు, అది కొంత ఇస్తుంది. లేదా స్టూడెంట్స్ కనుకుంటే కనుక వీళ్ళు ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారికి ఎడ్యుకేషన్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది లగ్నంలో కుజకేతులు ఉన్నందుకు, అది ముఖ్యంగా. అయితే వీళ్ళకి ధన సంబంధించిన విషయంలో వ్యాపార మూలకంగా లేకపోతే ఉద్యోగ మూలకంగా ధనయోగాలు, అది కూడా విదేశాలకు వెళ్ళడం ద్వారా ధనయోగాలు అనేవి బలంగా చూపిస్తున్నాయి. కొంచెం సంతానం విషయంలో కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది, ఎడ్యుకేషన్ విషయంలో కూడా అది కొద్దిగా చూసుకోవాలి ఏదైనా కానీ. అలాగే ఇంకోటి ఏంటంటే ఉద్యోగం విషయంలో ఖచ్చితంగా ఈ మాసంలో వీళ్ళు కనుక వెతుక్కున్నట్లయితే దశమాధిపతి దశమంలో ఉంటూ మరలా ధనాధిపతి దానికి లాభంలో ఉన్నాడు, సప్తమాధిపతి దానికి లాభంలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో వీళ్ళకేంటంటే పర్టికులర్గా ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. షష్టమాధిపతి అష్టమంలో ఉండడం ఒక రకమైన విపరీత రాజయోగం, దాన్ని శుక్రుడు చూస్తున్నాడు. అంటే ఏంటి, దశమంలో ఉండే శుక్రుడి మీద జాబ్ ఇచ్చేటువంటి కారకుడు దృష్టి ఉంది అక్కడ, శని జాబ్స్కి కారకుడు ఇందాక మనం అనుకున్నాం, అట్లా జాబ్స్కి కారకుడు. సో ఇక్కడ వీళ్ళు కనుక వెతుక్కున్నట్లయితే ఆల్ ఆఫ్ సడన్గా జాబ్స్ వస్తాయి వీళ్ళకి. చెప్పాలంటే మార్పులు ఉన్నాయి, జాబ్స్ రావడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ సక్సెస్ రేట్ ఇప్పుడు లాభంలో రవి గురువులు కూడా ఉన్నందుకు కొంచెం పేరు ప్రఖ్యాతలు రావడము, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ప్రమోషన్స్ లభించడం అనేటువంటిది చాలా బలంగా చూపిస్తుంది. ఇక మీరు అంటే ఈ యొక్క లగ్నం వారు ప్రధానంగా ఏంటంటే ఈ లగ్నంలో కుజుడు కేతు ఉన్నందుకు వీలైనంత మట్టుకు నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మరియు ఎక్కువగా గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం. సహజంగా వీళ్ళు ఏంటంటే దక్షిణామూర్తి ఆరాధన చాలా మంచిది వీరికి, అందులో ఎటువంటి సందేహం లేదు.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది.
అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు. అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పే వాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకున్న ఎవరికైనా వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
అవును.
కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.